పుత్రుడంటే పున్నామ నరకం నుంచి రక్షించేవాడు. ఆస్తి కోసం తల్లిదండ్రులకు ఇక్కడే నరకం చూపిస్తున్న ఉదంతం బుచ్చిరెడ్డిపాలెం మండలం మినకల్లు గ్రామంలో వెలుగులోకి వచ్చింది. తల్లిదండ్రులు సంపాదించిన ఎకరా పొలంతో పాటు చెల్లి ఆస్తిని సైతం స్వాధీనం చేసుకుని నానా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. మినకల్లు గ్రామానికి చెందిన గంటా మహాలక్ష్మి వారి భర్తతో కలిసి కూలి పని చేసుకుని జీవనం సాగిస్తున్నారు. వీరికి ఇద్దరు సంతానం కాగా వీరి కుమార్తెకు వివాహం చేశారు. అయితే ఆరోగ్య పరిస్థితి కారణంగా కూతురి భర్త చనిపోయాడు. భర్త తరఫున వచ్చిన కొంత డబ్బుతో మినకల్లు గ్రామంలోనే అరెకరా పొలం కొని కూతురికిచ్చారు. తల్లిదండ్రులు కష్టపడి మరో ఎకరా పొలం కొనుక్కుని జీవనం సాగిస్తుండగా వారి కుమారుడు వీరి బాగోగులు చూడాల్సింది పోయి వీళ్ళని నానా ఇబ్బందులకు గురి చేస్తూ పొలంలో పండిన ధాన్యం మొత్తం అమ్ముకుంటూ వీరికి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా తనే అనుభవిస్తున్నాడని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇలా చేస్తే మూడేళ్లుగా మంచానికే పరిమితమైన నా భర్త, మా కూతురు వారి పిల్లలతో బతికేది ఎలా అని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాక ఇటీవల దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టి బీరువాలో నుంచి ఆస్తి పత్రాలను తీసుకువెళ్లాడని వారు వాపోయారు. అదేవిధంగా బాధితులు పలుమార్లు పోలీస్ స్టేషన్కి వెళ్లినా వారు మా గోడు పట్టించుకోవడం లేదంటూ ఏఎస్ఐ ఎటకారంగా మాట్లాడుతున్నాడని వాళ్ళు కన్నీరు మున్నీరయ్యారు. ఇకనైనా ఉన్నతాధికారులు స్పందించి తమకు తగు న్యాయం చేయాలని వారు కోరుతున్నారు.
గంట మాలత్తమ్మ నా పేరు. మాకేం అత్త మా ఈల, మా అమ్మ అబ్బాయి ఈల. నేను కష్టపడి పాచి పని చేసి ఒక ఎకరా సంపాదించుకున్నా. కానీ ఈరోజు సాకి సంతరించిన దానికి ఇదిగో ఈయన పచ్చివాతం వచ్చి పడిపోయినాడు. కానీ ఒక రూపాయి కూడా మాకు ఇచ్చేదానికి ఆ ఎకరా సంపాదించుకున్నట్టు నాకు కావాలి కొడుకు అని రెండు తప్పు నా అప్పు కట్టాడు. పెద్ద మనుషులకు ఒప్పించాం. అమ్మేసైనా కడతామంటే కట్టేది ఎందుకులే, ఆడపిల్లకాయలు వాడికి వద్దు, వాడు కట్టిస్తానని పెద్ద మనిషి ద్వారా ఒప్పించినాడు. ఒప్పించి చెప్పాడు. చెప్పిన తర్వాత అట్టేనన్నాడు. మాకు ఈయన పడిపోయిన రోజు నుంచి మా వంకల దాన్ని బాతున్నా వస్తున్నా, మా వంక చూడడు, మా మంచి చెడ్డ అన్నాడు. మా ఆస్తి ఏమో వాడికి ఆడపిల్ల కావాలంటే వాడు ఆస్తి కావాలంటే మా అమ్మడు చూడండి. పక్కల వాళ్ళకి కూడా నా భార్య చూడదు, నా భార్య చూడదు, నాకు ఆస్తి కావాలా. మాకు ఊరిచ్చి ఊరు చేశారు సార్. చేసి మంచం కాడ పెట్టి పనికి పోయి కష్టం చేసి పెట్టుకుంటుండ. నాకు ఊరు పెట్టిన వాళ్ళు లేరు సార్. ఏ పెళ్లి చేశాను సార్, భర్త చనిపోయాడు. సరిపోతే అమ్మాయికి డబ్బులు వచ్చినాయి. ఒక అరెకరా కొయ్యకొని మాకు ఇచ్చి మా కాడే పెట్టుకొని మేము కాగితాలు అవి కూడా దన్నపోయి నేను నేను ఏం చేసుకుంటావు చేసుకోపో అని నేను మాట్లాడుతుంటాను సార్. మాకు ఊరు తీరుకు చేసేవాళ్ళు లేక ఊరు లేక కోర్టు చుట్టూ తిరిగి తిరిగి ఏ ఏ ఏమమ్మా నీ కొడుకే కదా ఇస్తాడు పోమ్మా, పో ఇప్పించుకోపో, ఏమే నీ కొడుకే కదా ఈడే కాగితాలా రాసి పెట్టుండాడు అంటే పో ఇస్తాడు. అదొక్కమంటే నువ్వు నేసుకొని తిరుగుతూ ఉంటావా ఏమి?
అయ్యా వేసుకొని తిరుగుతా ఉండవా నువ్వు? ఆయన ఇస్తాడు పో, ఏమో అడుక్కోమంటే ఆయన వేసుకొని వస్తుండవే నువ్వా అని జవాబు కూడా చెప్పలేదు సార్ నాకు.
అదంటే పొలం మీరు చేసుకుంటారు కదా, పొలం మీరు చేసుకున్న పొలం కానీ ఎత్తుకోపోతారు, ఆ కాగితాలు పరిగిస్తున్నా అడుగుతున్నారు సార్ ఆయన.
ఏమి పొలం ఈ కారు వేసుండవు కదా నువ్వు, ఏమి ఈడా ఏమో నువ్వు అడుక్కోమంటే వేసుకొని ఆయన తిరుగుతా ఉండవని అని మాట్లాడినాడు.
ఏ మీ ఆస్తి పంపకాలు మమ్మల్ని రమ్మంటా మీ ఇంటికని అడిగాడు సార్ ఆయన. అదేం రాబడలేదు సార్, ఆస్తి పంపకాలు మేము ఇవ్వలేదు అని రాని కాగితాలు ఇప్పింది సార్ అనేది అంతే, ఏం లేదు.
అదేమంటే ఒకటిన్నర లక్ష అప్పు ఉండేది, ఆ ఒకటిన్నర లక్ష కట్టినా ఒకటిన్నర లక్ష పోయి ఇవాళ ఐదు లక్షలు ఇస్తే కాగితాలు ఇస్తానని నేను మాట్లాడుతున్నాడు. సరే చూపి మన ఐదు లక్షలైనా ఒక అరకరైనా అన్ని కట్టేస్తాం కదా వాడు బాకీ వాడికి కట్టేస్తాము.
ఆమె కట్టేస్తాం ఆ డబ్బులతోటి, వడ్డీ మూలతోటి కట్టేస్తాం.
ఏదో మాకు అవుతుంది, మేము అడుక్కొని తింటాము, కుడుక్కొని తింటాము. మమ్మల్ని తెచ్చినా కూడా మమ్మల్ని చూడబడలేడు. అట్లాంటి కొడుకు మాకు ఉంది అసలు.